జనరల్గా ఇప్పుడు మనిషి పొద్దున్న ఉదయం లెగవటం దగ్గర నుంచే ఏదో ఒక మానసిక ఒత్తిడితో లెగవటం స్టార్ట్ అవుతుంది. సో ఆ డేని పీస్ఫుల్గా రన్ చేయాలి అంటే ఫస్ట్ అసలు ఏం చేయాలి?
ఎవరికైనా సి పీస్ఫుల్ లైఫ్ అన్నది అందరికీ కావాల్సిందే.
At least peaceful day.
దానికి వద్దు అన్నది అదే దానికి వద్దు అన్నది కాన్సెప్ట్ ఏమీ ఉండదు. Everyone wants peaceful life. కానీ పీస్ఫుల్ లైఫ్ కంటే కూడా మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే, మనకి ఏదైతే కావాలో అది అది ఎలా లేదో అన్న కాన్సెప్ట్ వైపు మనం ఎక్కువ చూస్తాం. డబ్బులు కావాలనుకోండి ఎవరన్నా, సో వాళ్ళ ధ్యాస ఎలా ఉంటుంది, డబ్బులు కావాలి అన్న ఫోకస్ మీద ఉండదు. వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది, నాకు ఇది కొనుక్కోవడానికి డబ్బులు లేవు, అది కొనుక్కోవడానికి లేదు, ఇది కొనుక్కోవడానికి లేని విషయాల మీద ఫోకస్ ఎక్కువ ఉంటుంది, ఉన్న విషయం మీద మనకు ఉండదు. సో దానివల్ల ఆటోమేటిక్గా స్ట్రెస్సే పెరుగుతుంది కదా. సో మనకి ఏది కావాలో, మనకు దేనిపైన ధ్యాస ఉంటుందో అది కూడా మన పైన ధ్యాస పెడుతుంది. నేను మిమ్మల్ని చూస్తే మీరు నన్ను చూస్తారు, చూడలేదు అనుకోండి, అరే చూడట్లేదని మీరు వెళ్ళిపోతారు. So it's a straight thing అనమాట. సో అలా ఎనర్జీ వర్క్లో మనం దానిపైన ఎంత ధ్యాస పెడుతున్నాం అన్న దాన్ని బట్టి దాని ఫ్రీక్వెన్సీ మనం కనెక్ట్ చేస్తున్నాం దాంతో. దాన్ని చూసినప్పుడు కనెక్ట్ అయినప్పుడు అది కూడా మన వైపు కనెక్ట్ అవుతూ ఉంటుంది, ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుంది. మ్యాచ్ అయినప్పుడు మనం ఇలా ఎందుకు అన్న కాన్సెప్ట్లోకి వస్తే బేసికలీ తెలియకపోవడం, అవేర్నెస్ లేకపోవడం.
Okay.
నేను నేను ఎందుకు వచ్చాను, నేను ఎందుకు పుట్టాను, నా యొక్క జీవితం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అన్న పెద్ద పెద్ద కాన్సెప్ట్స్లో వాళ్ళు రాకపోయినా అట్లీస్ట్ నేను ఈ పాత్ర ఎందుకు పోషిస్తున్నాను అన్న కాన్సెప్ట్ అన్న ఉండాలి.
ఓకే.
ఏదైతే పాత్ర పోషిస్తున్నారో అది ఎందుకు పోషిస్తున్నానో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అన్న తెలియాలి. తెలిస్తే అప్పుడు మొత్తం లైఫ్గా ఓవరాల్ పిక్చర్ వాళ్ళు చూసుకోవచ్చు. అది కూడా ఉండదు. మనము కార్పొరేట్ లెవెల్లో వరకు దగ్గరికైనా వెళ్ళామనుకోండి, వాళ్ళ వాళ్ళ సిస్టమ్ ఎలా ఉంటుందంటే, ఏముంది ఆఫీస్కి వెళ్ళాను, మంచి ఇంత శాలరీ, నాకు ఆ వర్క్ చేయాలి, ఇది చేయాలి, ఎందుకు చేస్తున్నావు వర్క్? అదే చదువు చదువుకున్నాను కదా అందుకే వర్క్ చేస్తున్నాను. ఎందుకు చదువుకున్నావు? అది చదివితే మంచి జీతం వస్తుంది అన్నారు, అందుకే చదువుకున్నాను. అక్కడే ఆగిపోయారు. సో ఇలాగే అవేర్నెస్ లేకపోవడం వల్లే స్ట్రెస్ అనేది క్రియేట్ అవుతుంది. అవేర్నెస్ తగ్గిపోతుంది, పరిగెత్తడం దేనికోసమైతే వెళ్తున్నామో దా దాన్ని పక్కన పెట్టేసాం, ఇంకో ఏదో దానికి పరిగెడుతున్నాం. సో స్ట్రెస్ ఉంటుంది. మనకు తెలియకుండా పనులు చేసామనుకోండి, క్లారిటీ లేకుండా స్ట్రెస్ వస్తుంది. తెలిసి చేసామనుకోండి స్ట్రెస్ ఉండదు,
క్లారిటీ ఉంటుంది.
క్లారిటీ ఉంటుంది. దీని ఇదే కదా నేను చేయాలి, దీనికోసం చేస్తున్నాను కదా, హ్యాపీగా చేసుకుంటాం. ఆటోమేటిక్గా మనకి ఎక్స్పాన్షన్ వచ్చేస్తుంది లైఫ్లో. ఓ లైఫ్లో చక్కగా చేయొచ్చు, హ్యాపీగా చేయొచ్చు, సొల్యూషన్స్ ఓపెన్ అవుతూ ఉంటాయి మనకి. క్లారిటీ లేకపోవడం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. So any mental stress is because of మనం ఇగ్నోరెన్స్ అంటాము.
okay.
ఇగ్నోరెన్స్ అంటే ఇంకా మన గురించి మనకు నాలెడ్జ్ లేకపోవడం. నేనంటే ఏంటి అని తెలిస్తే నేను నేనేంటి, నా పాత్ర ఏంటి, నేనేం చేయాలి, దానికి నేను నన్ను నేను ఎంత స్ట్రెచ్ చేసుకోగలను అన్న క్లారిటీ ఉంటే స్ట్రెస్ ఉండదు.